నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, మాకున్న ప్రతి సమస్యకి మీరు తాళపత్ర గ్రంథాల నుండి వేద మంత్రం అనేది ఉపదేశిస్తూ వస్తున్నారు గురుగారు. దీనికైతే చాలా మంది ఎంతో పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. కామెంట్స్ కూడా ఇంకా వాళ్ళకున్న సమస్యలు ఎంతో మంది కామెంట్స్లో తెలియజేస్తూ వస్తున్నారు. ఆ కామెంట్స్ చూసే నేను సమస్యలు కూడా కొన్ని అడుగుతూ ఉన్నాను గురుగారు మీకోసం. ఇప్పుడు ఏంటంటే నేను అడగపోయే సమస్య ఇది కూడా ఒకళ్ళు కామెంట్ పెట్టారు, ఒకళ్ళే కాదు నాలుగైదు కామెంట్స్ వచ్చినాయి అనమాట సేమ్ దాని మీద. అదేంటంటే జాబ్ కోసం, ఉద్యోగం రాక చాలా మంది నిరుద్యోగులు ఇబ్బంది పడుతూ ఉన్నారు గురుగారు. ఎంత ఉన్నత చదువులు చదువుకున్నా కూడా జాబ్స్ అనేది ఈ కాలంలో కష్టం అయిపోతుంది. వాళ్ళ చదువుకి తగ్గట్టు మంచి జాబ్లు రావటం కోసం ఏదైనా ఒక మంత్రాన్ని తెలియజేస్తారా గురుగారు?
సాధారణంగా జాబ్ విషయంలో జాబ్ సాటిస్ఫాక్షన్ అనేటటువంటిది ముఖ్యం.
అవును.
అంటే చదువుకు తగ్గ జాబు, చదువు ఇంజనీరింగు, జాబ్ ఏమో ఇంకోటి, ఇలా సాటిస్ఫాక్షన్ అనేది ఉండదన్నమాట. మామూలు మనుషులకే ఉందమ్మా, యముడికే లేదు. యముడు యమలోకంలో అస్తమాను శిక్షలు వేయడం ఏమిట్రా ఈ గోల అని ఆయనకి జాబ్ సాటిస్ఫాక్షన్ లేదు. ఇంద్రుడు ఆయనకి విసిగిపోయాడు ఈ రంభావరసి మేనకలను చూసి, ఆ యొక్క డ్యాన్సులు, ఆ సురాపానాలు, ఆ అమృతాలు తాగి తాగి ఏంట్రా బాబు అని. సో చూడండి ఇక్కడ విచిత్రం, ఈయనకేమో విలాసాలు ఎక్కువైపోయి విసిగిపోయాడు, యముడికేమో రోజు నెగిటివ్ వాళ్ళని చూసి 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 శిక్షలేసి ఆయన అలసిపోయాడు పాపం. ఫారినర్స్ని కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఆధ్యాత్మికత మనది ఆనంద్ మార్గ ఆశ్రమం కాబట్టి మనది ఇస్కాన్, మా గురువుగారు ఆనందమయ దాస్ ప్రభు హ్యాబిట్స్ అక్కడికి వచ్చేవారు భక్తులంతా. అక్కడ నేను అబ్జర్వ్ చేసేవాడిని, ఫారినర్సే వస్తున్నారు ఎక్కువ. ఫారినర్స్ ఎందుకు వస్తున్నారంటే వాళ్ళకి విలాసాలన్నీ కూడా డబ్బు బాగా సంపాదించాలనుకున్నారు, సంపాదించేశారు. బాగా తినాలనుకున్నారు, బీఫ్ గీఫ్ అన్నీ తిని పడేశారు. డ్రింకింగ్ గింకింగ్ చెయ్యాలి అక్కడ, తాగి పడేశారు. ఇక ఆ దేశంలో కామం అనేటటువంటిది కామనం. అసలే కలియుగం ఈటింగ్ అండ్ మీటింగ్. ఇండియా కంటే కొంచెం మనకు సాంప్రదాయం ఉన్న దేశం కాబట్టి కట్టుబాట్లు ఉన్నాయి, అక్కడ వాళ్ళకి ఫ్రీ. సో అది కూడా అందులో కూడా సంతోషం లేదని తెలుసుకున్నారు. మరి ఎందులో ఉంది? సాచురేటెడ్ పాయింట్కి వచ్చేసారు, అన్ని సుఖాలు అనుభవించి. లేదు ఇక్కడ కాదు, ఎక్కడో ఉంది. ఆ ఎక్కడో అనేది స్పిరిచువాలిటీలో ఉందని తెలుసుకొని మన గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ గారు వెనకాల, దత్తాత్రేయుడు వెనకాల, స్వామి వివేకానందుడు వెనకాల, పరమహంస యోగానందుల వెనకాల, వీళ్ళ వెనకాల పడ్డారు.
ఓకే.
ఇప్పుడు కూడా అందుకనే ఎక్కువ ఫారినర్స్ ఉంటారు. మనం ఇంకా మొదటి దశలోనే ఉన్నాం. సంపాదించాలంటే డబ్బులు రావట్లేదు, ఆకలి తీరాలి.
అవును.
అందుకని
ఇక్కడ మన వాళ్ళేందంటే రిలేషన్స్‌ని వదులుకోలేరు కదా గురుగారు. వాళ్ళకి వాళ్ళకి వద్దు అనుకున్న కుటుంబ భారం కోసం, ఇంట్లో వాళ్ళ కోసం ఇవన్నీ తప్పవు అని చేస్తూ ఉంటారు చాలామంది.
దా దానివల్ల పాపం ఈ యొక్క ఈ యొక్క జాబ్ అనేటటువంటిది చాలామందికి ఇది మరి పూర్వజన్మలో మనం చేసుకున్న కర్మ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉద్యోగాన్ని కూడా కర్మస్థానం అంటారు.
ఓకే.
ఇది ఉద్యోగం లేనటువంటి వాళ్ళకి ప్రపంచంలో ఏ క్షేత్రాలకు వెళ్ళినా కూడా రాదు ఉద్యోగం.
హ్మ్.
ఒకే ఒక్క క్షేత్రానికి వెళ్తే వస్తుంది, అదే కర్మస్థానం.
హ్మ్.
ఆ కర్మస్థానమే దత్తాత్రేయుడు నిర్గుణ మఠం.
హుహు.
అక్కడికి వెళ్ళాలి. కర్మను తొలగిస్తాడు ఆయన, చెడ్డ కర్మను తొలగిస్తాడు గురువు కాబట్టి
ఓకే. హ్మ్. అంటే గాణగాపూరా గురుగారు?
గాణగాపూర్.
ఓకే. హ్మ్.
తర్వాత ఏదో వెళ్తే అక్కడ మనకు పంతులు గారు దక్షిణ లేకపోతే మనల్ని కూడా దేవుడు గుడు నిర్గుణ మఠ ఆ పాదుకలను కూడా చూడనివ్వరు.
హ్మ్.
ఆ పౌర్ణమి రోజున వెళ్ళమని ఈ పిచ్చి పిచ్చి జ్యోతిష్కులు అందరూ చెప్పడం వల్ల పౌర్ణమి రోజున వెళ్తే మినిమం వెయ్యి రూపాయలు లేనిదే ఏ ఎవడు కూడా గుళ్ళోకి కూడా రానివ్వరు మనల్ని.
హ్మ్.
అంత రష్ ఉంటారు జనం. అందుకని ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళమని మనం చెప్తున్నాం.
అవును. ఆ రష్ టైమ్‌లో కన్నా విడిగా వెళ్తే ప్రశాంతంగా, మనశ్శాంతిగా దండం పెట్టుకొనొచ్చు.
ఆ రష్ అవును, అప్పుడు నిర్గుణ మఠాలను కూడా చూడనివ్వరు, నిర్గుణ పాదుకల్ని.
హ్మ్.
ఇప్పుడైతే వెళ్తే నిర్గుణ పాదుకలను చూడొచ్చు మనం ఖాళీగా ఉన్నప్పుడు.
హుహు.
నిర్గుణ పాదుకలు చూడందే అసలు ఆ దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం సంపూర్ణ యాత్ర సంపూర్ణ యాత్ర కాదు. ఇదొక లిటిగేషన్ మళ్ళీ.
ఓకే. ఆహా!
మరి అక్కడ పా అక్కడ ఉద్యోగం కోసం అని చెప్పేసి కర్మస్థానం, కర్మ చేయించేవాడు, కర్మను తొలగించేవాడు, కర్మను మెరుగుపరిచేవాడు, కర్మస్థానాన్ని మెరుగుపరిచేవాడు ఒక దత్తాత్రేయుడు, ఒక గురువే. కాబట్టి చదువు చెప్తేనే కదా చదువు వస్తుంది.
హ్మ్.
చిన్నప్పుడు తల్లి వీళ్ళు చెప్పింది, వీడు ఎక్కడున్నాడు?
హ్మ్.
తండ్రి చెప్తాడు భుజాల మీద ఎక్కించుకొని, నాయన శత్రువుల నుంచి ఇలా రక్షించుకోవాలి నిన్ను నువ్వు అని. ఒక పిల్లి చూడండి, పిల్లి పక్షి శత్రువుల నుంచి రక్షించుకోవడం ట్రైనింగ్ ఇస్తాయి దాని పిల్లలకి.
హ్మ్. హ్మ్.
తర్వాత వాటికి అంతకు వచ్చేసిన తర్వాత గోడ ఎక్కడం నేర్పిస్తుంది, దిగడం నేర్పిస్తుంది, జంపింగ్ నేర్పిస్తుంది, అన్నీ. టైగర్ అన్నారు దాన్ని, అందుకే క్యాట్ ఫ్యామిలీ అన్నారు.
హ్మ్.
అలాంటిది మానవుడు కూడా నేర్పిస్తాడు. కానీ చిన్నప్పుడు పాఠాలు చెప్పినట్టు కాలేజీలో బంకు కొట్టి బయట తిరిగి ఏదో టీచర్ని ఏదో భూతంలాగా దెయ్యంలాగా చూస్తే ఇంక వీళ్ళకేం చదువు చెప్తాం మనం?
<chuckles> అంతేగా.
కాబట్టి అందుకే పాపం వీళ్ళకి ఉద్యోగాలు రావు.
ఓకే.
అయితే పోన్లే చిన్నప్పుడు చేసిన పాప పిచ్చి పనులు ఓకేలే, పెద్ద అయిన తర్వాత అన్న మీకు జాబ్ కావాలి కదరా, పెళ్ళం వచ్చినప్పుడు పిల్లలు వచ్చారని దత్తాత్రేయుడు జాలిపడి కర్మను మారుస్తాడు.
హ్మ్. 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 ఓకే.
ఆ కర్మను మార్చడానికి అందరికీ గాణగాపురం వెళ్ళాలంటే చా కొంచెం ఇబ్బంది కాబట్టి, దూరం కాబట్టి ఇంట్లో ఉండే చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. మంత్ర జపాన్ని చేసుకోవచ్చంటారు.
ఇది తాళపత్ర గ్రంథం, గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ తంత్రం ఇది.
హ్మ్.
దీని నుంచి తత్ తంత్రశాస్త్రం నుంచి మనం ఇచ్చేటటువంటి మంత్రం అది. ఆ మంత్రాన్ని చక్కగా వీళ్ళ కనుక జపించుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళకేంటంటే అమ్మ, సాధారణంగా ఉద్యోగం కోసం వీళ్ళకి అసాధ్యం అనిపిస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
అసాధ్యమైన పనిని కూడా ఆయన సాధించి పెడతాడు. మంత్రం చెప్తున్నాం. అసిద్ధం సాధయేత్ కార్యం నవగ్రహ భయాపహం దుస్వప్న నాశనం చైవ సుస్వప్న ఫలదాయకం. ఇది మంత్రం.
మళ్ళీ చెప్తున్నాను, అసిద్ధం సాధయేత్ కార్యం నవగ్రహ భయాపహం దుస్వప్న నాశనం చైవ సుస్వప్న ఫలదాయకం. ఈ మంత్రాన్ని ఎవరైతే నలభై ఒక్క రోజుల పాటు జపిస్తారో, మినిమం నియమాలు ఏకభక్తం చేసుకుంటూ ఇలా బ్రహ్మచర్యం చేస్తూ గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారి మీద ప్రేమ విపరీతంగా ఉండాలి, నమ్మకం విపరీతంగా ఉండాలి, జగద్గురువు ఆయన.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఈ రకంగా చేసుకున్నట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగం, వాళ్ళకి కావలసిన జాబ్ వస్తుందమ్మా, అందులో డౌట్ లేదు.
హ్మ్. ఓకే గురుగారు. సో, ఈ మంత్రాన్ని నలభై రోజుల పాటు చేసుకో నలభై ఒక్క రోజుల పాటు చేసుకోవాలి. అలాగే నిత్యం నూట ఎనిమిది సార్లు చేసుకోవాలి. అలాగే మీరు చెప్పినట్టు నియమాలు అంటే కనుక రోజు ఒంటిపూట భోజనం చేయాలి. అలానే కింద పడుకోవాలండి.
బ్రహ్మచర్యము, నేల మీద ఏకభుక్తము, రోజు స్నానం చేయడం, అంటే వారం రోజులకు ఒకసారి చేసేవాళ్ళు కూడా ఉంటారు. అందుకు
<chuckles> అదే. నిష్టగా చేసుకోవాలి మంత్ర జపాన్ని అయితే. అవును గురుగారు.
నిజంగానేనమ్మా, నా డైలీ స్నానం చేసేవాళ్ళు ఉండరు.
హ్మ్.
దరిద్ర బాధలు ఎందుకు పడతాయంటే ఉద్యోగం రాలేదు కదా అని పాపం వీడు పొద్దున్నే కూర్చుంటాడు.
హ్మ్.
మెయిన్ ఉద్యోగం లేని వాళ్ళు మూడు రోజులకు ఒకసారి స్నానం చేస్తారు. నా స్టూడెంట్స్ ఉన్నారు కదా, నేను చూస్తున్నాను, బద్దకిచ్చేస్తారు.
హ్మ్. ఓకే.
అట్లీస్ట్ టూ డేస్కి ఒకసారి చేస్తారు.
అదే. అలా కాకుండా డైలీ చేస్తూ ఓకే.
అలా కాకుండా డైలీ చేయాలి.
అప్పుడు ఈ మంత్ర జపాన్ని చేసుకోవాలి. సో, విన్నారు కదా! ఇదేనండి ఇవాల్టి వీడియో. మీరు కనుక ఇంకా ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాము. తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.